అని 25 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని. ఇక చూడు, వరదలలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు 25 లక్షల నష్టపరిహారం ప్రకటించాలి. రాష్ట్రంలో వరదల కారణంగా ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు 5 లక్షల నష్టపరిహారం ప్రకటించాలి. దాంతో పాటుగా గత పిసిసి అధ్యక్షుడు హోదాలో రేవంత్ రెడ్డి గారే వరదలలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు 25 లక్షల రూపాయల పరిహారం అందించాలి. ఇప్పుడు అధికారంలో ఉన్నారు మీరు, మాట ఇచ్చి నిలబెట్టుకోండి అంటూ కూడా పూర్తి స్థాయిలో చెప్పిన పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించాలి. హరీష్ రావును కేటీఆర్ ఏం డిమాండ్ చేస్తున్నారు? ఒకటే మాట, గతంలో మీరు ఏదైతే మాట్లాడిలో ఆ మాటను నిలబెట్టుకోండి, ఆ మాటకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మాట్లాడండి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితులలో వరద సాయానికి సంబంధించి గతంలో వీళ్ళు విపక్షంలో ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో వీళ్ళు మాట్లాడిన మాటలే. ఏమని మాట్లాడిళ్ళు? మాకు పూర్తిగా కూడా 25 లక్షలకు ఎవరైతే వరదలలో మరణించారో వారి కుటుంబాలకు 25 లక్షల రూపాయల ఆ సాయం, దానితో పాటు ఎవరైతే పూర్తిగా అంటే వరదల కారణంగా ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు సంబంధించి 5 లక్షలు అనేది ప్రకటించడం చాలా బాధాకరమైన విషయం, చాలా హేమమైన చర్య అంటూ కూడా చెప్పారు. వీళ్ళు ఏమన్నారంటే పూర్తిగా కోల్పోయిన కుటుంబాలకు 1 లక్ష రూపాయలు, 10,000 సరిపోవు, కనీసం ఒక 50,000 1,00,000 రూపాయలు ఇవ్వమని. చనిపోయిన కుటుంబాలకు మాత్రం 25 లక్షలు అంటే ఈ పెద్ద మనిషి ఏడవేండినే ఎనుముల రేవంత్ రెడ్డి కేవలం 5 లక్షలు ఇస్తా అని చెప్పిండు. అంటే అధికారం కోసం ఏం గడ్డి తినమన్నా తింటారు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా తెలంగాణ ప్రాంత బిడ్డలకు నేను చెప్తా ఉన్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు మాట్లాడే భాష అదే కేరళకు వస్తే రాహుల్ గాంధీ గారి ఆదేశాల కోసం పనిచేసినాం, రాహుల్ గాంధీ గారి ఆదేశాల కోసం పనిచేసినాం అని చెప్పిన సన్నాసులు మరి ఈరోజు తెలంగాణలో ఇంత జరుగుతూ ఉంటే ఎవరి ఆదేశాల కోసం ఎదురు చూస్తున్నారు? ఎందుకు మీరు చేయలేకపోయారు? ముగ్గురు మంత్రులు 9 మందిని గెలిపించినా కూడా ఒక్కరు కూడా వరద సాయం మీద పనిచేయకపోవడం ఎంత దారుణమైన విషయం అండి. వరద రాజకీయం మీద బురద. ఖమ్మంలో 9 సీట్లు ఇచ్చిర్రండి. ఇంకొక విషయం ఏంటంటే సిగ్గుమాలిన చర్య, తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా సిగ్గు తెచ్చుకోవాలి. మనం ఉద్యమకారులమే, మనలో పూర్తి స్థాయిలో పోరాట పటిమలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. భారతీయ జనతా పార్టీకి మొన్న ఏం చేసినాం మనం? వీళ్ళకి 8 వాళ్ళకి 8 అన్నట్టుగా అదేది సీట్లు పంపిన పార్లమెంట్ ఎన్నికలలో సీట్లు ఇచ్చినాం. మరి మీకు అక్కడ ఒక్క ఎంపీ అయినా కనబడ్డా? ఖమ్మంలో ఎంపీ ఏడబోయిండు? ఖమ్మంలో ఎంపీ ఏడున్నాడు? కాంగ్రెస్ ఎంపీ ఏడున్నాడు? మరి బీజేపీకి సంబంధించిన ఎంపీలు మోడీకి ఫోన్ చేసి కనీసం సాయం చేయరా? సెంట్రల్లో అధికారంలో ఉన్న సన్నాసి ఎవరు? బీజేపీ కాదా? రాష్ట్రంలో అధికారంలో ఉన్న సన్నాసులు ఎవరు? కాంగ్రెస్ కాదా? మరి తెలంగాణ ప్రాంత బిడ్డలకు సాయం చేయాలన్న సోయి లేదా? లేకపోతే సీమునెత్తురు లేదా? ఆలోచించాల తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఈరోజు మేము 15 సీట్లను మేము పూర్తిగా కూడా 8 ఏదో దాని ఏంటారు సమానం లెక్క తరాజులో అటు ఇటు మంచినట్టు మంచి తిరిగి బీజేపీ వాళ్ళు ఒక్కలన్నా మాట్లాడతా? బీజేపీ వాళ్ళు ఆడికి వచ్చిల్లా కనీసం నిన్నట్లుంచి? భారతీయ జనతా పార్టీ ఖమ్మంలో కనబడిందా? అరే బాజాప్తుగా కాంగ్రెస్ పార్టీ ఎక్కడదండి? ఈ బీఆర్ఎస్ పార్టీలు వద్దిరాజు రవిచంద్ర రంగంలోకి దిగిన తర్వాత కదా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి వచ్చింది.
అంటే మీరు ఒక్కసారి ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఈరోజు మీరు ఖమ్మం జిల్లాకు సంబంధించిన ఎంపీ ఎక్కడన్నా కనబడ్డా? మెంబర్ ఆఫ్ పార్లమెంటు కనబడ్డా? అదే ఖమ్మం జిల్లాకు సంబంధించిన 9 సీట్లకు 9 గెలిపించారు కదా, ఏడవైలు వాళ్ళంతా. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి దయచేసి నేను చెప్తా ఉన్నా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు రాజకీయం ఎట్లా చేస్తున్నారు అనేది.